ఫ్రెండ్స్, ప్రతి నెల మన ఇంటికి కరెంట్ బిల్ వస్తూ ఉంటుంది కదా. ఈ కరెంట్ బిల్ ఇచ్చే వ్యక్తి మనకు బిల్ అవ్వగానే మనం బిల్ అమౌంట్ చూసి అతనితో మనం ఏమంటామంటే, మేము ఏమి వాడట్లేదు, ఇంత బిల్లు ఎందుకు వస్తుంది, అసలు కారణం ఏంటని ఆయన్ని క్వశ్చన్ చేస్తుంటాము. బిల్లులో ప్రతి ఒక్కటి కూడా నమోదు చేయబడి ఉంటుంది. మనం ఎన్ని యూనిట్లు వినియోగించామో, అందులో మీటర్లో ఉన్నటువంటి రీడింగ్ ఏది ఉంది, ఏ స్టేటస్లో బిల్లు అవుతుంది, తర్వాత ఛార్జెస్ ఏమేమి వేశారన్నది అక్కడ పూర్తిగా బిల్లో మెన్షన్ చేసి ఉంటుంది. ఇదంతా చూడకుండా ఆయన్నే అడగడం మొదలు పెడుతున్నాము. ఆయన నుండి ఏదో చెప్తాడని ఆశించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది నేను ఫీల్డ్లో రెగ్యులర్గా చూస్తున్నది. బిల్లు గురించి అర్థం కాని వాళ్ళు లేదంటే చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు అడగడానికి ఒక రీజన్ అయితే ఉంటుంది. కానీ బాగా చదువుకున్న వ్యక్తులు కూడా రీడర్స్ని అంటే బిల్లు ఇచ్చే వ్యక్తినే అడుగుతుంటారు, ఇది ఎందుకు ఎంత వచ్చింది అనేసి. కనీసం ఆ బిల్లు చూడడం కానీ, మీటర్ను చూడడం కానీ, ఎన్ని యూనిట్లు వినియోగించామని కానీ, ధరలు ఎలా ఉన్నాయన్న కానీ, ఆ ఛార్జెస్ ఏంటన్నది అన్న కానీ ఏది కూడా ఆలోచించకుండా కొంతమంది అయితే గొడవకు కూడా దిగే పరిస్థితులు ఉన్నాయి. అతన్ని అడిగేటప్పుడు బిల్లు ఇచ్చే వ్యక్తి ఏమంటాడంటే, మీరు వాడుతున్నారు అది మీకే తెలియాలి, మాకేం తెలుస్తుంది, మీరు ఇన్ని యూనిట్లు వాడారు దానికి ఈ బిల్లు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. అంతకన్నా డీటెయిల్స్ అతను ఏమీ చెప్పలేడు. మనం ఏంటంటే ఏమీ చెప్పలేదని ఫీల్ అవుతూ ఉంటాము. వాస్తవంగా ఏంటంటే మన ఇంట్లో కన్జ్యూమ్ ఎంత అవుతుంది, మన ఇంట్లో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ పవర్ మీద ఏ ఏ వస్తువులు ఉన్నాయి, అవి ఏవేవి అంతంత కన్జ్యూమ్ చేస్తాయి, అలాగే మన వాడకం ఎలా ఉంది అన్నది కూడా అంచనా వేసుకోము. అలాగే హౌస్ ఓనర్ అనుకోండి, ఆయన బిల్లు కడతాడు కాబట్టి ఆయన బాధ్యతగా ఇంత బిల్లు వస్తుందని ఫీల్ అవుతాడు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వీటి గురించి ఆలోచించరు. లైట్స్ వేయడం, తర్వాత ఆఫ్ చేయకపోవడం అన్నది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కరెంటుని వృధా చేయకుండా కనుక మనం వాడినట్లయితే బిల్లుని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. అది ఈ టిప్స్ అన్నవి పాటించము. ఇప్పుడు శీతాకాలం కదా, ఏసీస్ అవి ఉపయోగించరు, కానీ గీజర్స్ ఉపయోగిస్తుంటారు. ఈ గీజర్స్ వాడే వాళ్ళు ఏంటంటే దాన్ని సరైన పద్ధతిలో వినియోగించడం అన్నది తెలుసుకోవాలి. కొంతమందికి అయితే అది ఎంత వాటు ఏంటి అన్నది ఆలోచన ఉండదు, ఐడియా కూడా ఉండదు. స్విచ్ ఆన్ చేయడం, దాన్ని అలా కంటిన్యూషన్లో ఉంచడం, అనవసరంగా కూడా అవి కాలుతూ ఉంటాయి. అవసరం మేరకే వినియోగించాలి, అనవసరంగా ఏది కూడా వినియోగించకుండా ఉన్నట్లయితే మనం చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మేము ఫీల్డ్లోకి వెళ్ళేటప్పుడు చాలా ఏరియాలో చూసేటప్పుడు ఏంటంటే టీవీ ఆన్లో ఉంటుంది, పైన ఫ్యాన్ తిరుగుతుంది, లైట్ ఒకటి ఉంటుంది, మనుషులు అక్కడ ఉండరు. మీరు ఎప్పుడైతే స్విచ్ ఆన్ చేశారో మీటర్ తిరగడం మొదలు పెడుతుంది. కానీ అది అప్పుడు దృష్టిలో పెట్టుకోము. కొంతమంది టీవీలో సాంగ్స్ వేసి దాన్ని అలా ఉంచడం, అలా వినడం, ఇటువంటివి కూడా జరుగుతుంటాయి. దీనివల్ల ఏంటంటే కరెంటు వృధా అవుతుంది, అలాగే మీ టీవీ లైఫ్ కూడా తగ్గిపోతుంది. ఇది కూడా గమనించుకోవాలి. సాంగ్స్ వినాలి లేదా ఏవైనా భక్తి గీతాలు వినాలి అంటే దానికి సంబంధించినటువంటి డీసీ మీద పనిచేసేవి చాలా ఉన్నాయి. అంటే నా ఉద్దేశం ఏంటంటే వృధా అన్నది చేయకుండా మనం అది స్విచ్ ఆన్ చేసామంటే దాన్ని వినియోగించాలి, వినియోగించకుండా అలా వదిలేయడం అన్నది కరెక్ట్ కాదన్నదే నా అభిప్రాయం. ఇక కొంతమంది ఏంటంటే మీటర్ ఫాల్ట్ ఉందేమో, ఫాల్ట్ వల్ల మనకు బిల్ ఎక్కువ వస్తుందేమో, మన మీటర్ బాగులేదు, లేదంటే మన మీటర్ మొన్న మార్చారు, మార్చడం వలన అప్పటి నుంచి ఈ బిల్లు ఎక్కువ రావడం జరుగుతుంది. ఇటువంటి డౌట్స్ చాలామందికి వచ్చేస్తూ ఉంటాయి. అంటే బిల్లు ఎక్కువ చూసే ఏంటంటే రకరకాల డౌట్స్, ఇది కాకపోతే అది, అది కాకపోతే అది, అది కాకపోతే అది, ఇలా డౌట్స్ వ్యక్తపరుస్తూ ఉంటారు. వాడకం ఒకటి, తరువాత ఎక్విప్మెంట్స్ అవి ఏవేవి ఎంత కరెంట్ కన్జ్యూమ్ చేస్తాయి అన్నది ఎవరు కూడా ఐడియా చేయలేరు. ఒక ఫ్రిడ్జ్ ఉంది, అది చాలా కాలం క్రితం ఒక పది టెన్ ఇయర్స్ వాడింది అనుకోండి, అది ఓవర్ కరెంటు కన్జ్యూమ్ చేసే అవకాశాలు ఉంటాయి. అలాగే ఫ్యాన్స్ అయినా సరే, మన ఫ్యాన్స్ ఏంటంటే తక్కువ రేటుకి దొరుకుతుందని వేసేయటం, లేకపోతే ఎక్కువ రోజులది దాని వైండింగ్ కట్టు వేయించడం, వైండింగ్ సరిగా లేకపోవడం, అంటే వైండింగ్ పోయేటప్పుడు షాప్కి వెళ్ళి దాని వైండింగ్ రీప్లేస్ చేసేటప్పుడు ఇప్పుడంతా వైండింగ్స్ అన్నీ కూడా రెడీమేడ్ వేస్తున్నారు, ఆ వైండింగ్ వైర్ ఎలా ఉంటుందో తెలియదు, అటువంటివి తెచ్చి తగిలించుకోవడం. ఇవేంటంటే ఏ వస్తువు కానీ ఎంత కరెంట్ కన్జ్యూమ్ చేస్తుంది అన్నది అది చెప్పదు, మనకు తెలియదు, ఎవరు చూడడానికి ఏముండదు. మీటర్ మాత్రమే క్యాల్కులేట్ చేయాలి, మనం ప్రత్యేకించి చూసి తెలుసుకునేది ఏది కూడా ఏ వస్తువుల్లోనూ కూడా ఉండదు. ఇప్పుడు ఒక ఫ్రిడ్జ్ అనుకోండి, ఫోర్ హండ్రెడ్ what consume చేస్తుందని అనుకుందాం. ఈ ఫోర్ హండ్రెడ్ what consume చేసేటప్పుడు ఏంటంటే అది గనక తేడా జరిగి ఒక fifty watt twenty watt above consume చేస్తుంది అనుకోండి, అది మనకు కనిపిస్తుందా? కనిపించదు. కానీ మీటర్ అది లెక్క చేస్తూ ఉంటుంది. అలాగే కొన్ని ఫ్రిడ్జ్లు ఓవర్ ఇండక్షన్ బయటకు వస్తాయి. ఆ ఇండక్షన్ అనేది గ్రౌండ్ అయితే ఎర్త్ కనెక్షన్ ఉంటుంది కదా, దాంట్లో గ్రౌండ్ అయితే అది కూడా కౌంట్ అవుతూ ఉంటుంది. అలాగే కొంతమంది అంటే వర్షాకాలంలో ఏంటంటే ఈ స్విచ్ బోర్డులోకి వాటర్ వచ్చేస్తూ ఉంటుంది లోపల. ఆ స్విచ్ బోర్డు లోపల ఏంటంటే ఇసుక ఉంటుంది. ఈ చీమలు అన్ని తెచ్చి ఇసుక కాస్త పెట్టడం, లేక ఇంకేదైనా ఉండడం, ఇటువంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయి. ఈ ఇసుక రావడం వల్ల ఏమిటంటే ఆ వాటరు బోర్డులోకి వచ్చేసి ఇసుక తడిచి ఇది గ్రౌండ్ అవుతూ ఉంటుంది. అప్పుడు లీకేజ్ కరెంట్ అక్కడ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ వెళ్ళిపోయింది కూడా మీటర్ కౌంట్ చేస్తుంది. ఒక ఫేజ్ వైరు ఒక గోడకు టచ్ అయినా అది కరెంట్ కౌంట్ చేస్తుంది. ఇటువంటివి కూడా నేను ఫీల్డ్లో చాలా ఇళ్లలో చూశాను. రీసెంట్గా వర్షాకాలంలో చాలా ఇళ్లలో ఇదే ప్రాబ్లమ్స్. బోర్డులోకి వాటర్ వచ్చి బోర్డు తడిచిపోయి అక్కడ ఇసుక లోపల కనుక ఉన్నట్లయితే దానికి గ్రౌండ్ అయ్యి అక్కడ లీకేజ్ కరెంట్ కనుక ఇసుకలోకి పవర్ ఎప్పుడైతే వెళ్ళిందో అది గోడకు టచ్ అయి ఉంటుంది కదా బోర్డు ద్వారా, అక్కడ లీకేజ్ కరెంట్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడ గ్రౌండ్ సప్లై అనేది గ్రౌండ్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మీటర్ అది కూడా క్యాలిక్యులేట్ చేస్తుంది. అతి చిన్న లీకేజ్ కరెంట్ని కూడా మీటర్ క్యాలిక్యులేట్ చేస్తాయి. అటువంటి మీటర్లు మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి. ఇలా అనేక కారణాలు ఉంటాయి. వైరింగ్ పర్ఫెక్ట్గా లేకపోయినా సరే ప్రాబ్లమే. ఈ రకంగా రకరకాల దారుల్లో కరెంటు వృధా అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే, విషయం ఏంటంటే, ఈ వీడియో తలగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీటర్ ఎలా తిరుగుతుంది, ఏంటి దాని పరిస్థితి. కొంతమంది అడుగుతుంటారు, ఈ టైంలో మేము ఒక నైన్ what bulb వేస్తుంటాం, ఒక ఫ్యాన్ వేస్తుంటాము, కొంత టైంలో ఇంకేదో హయ్యర్ what వాడుతాం, అంటే ఒక ఇమ్మర్షన్ రాడో గేజర్ వేస్తాం, అదొక పది నిమిషాలు, లేదా మోటార్ వేస్తాం, అదొక పది నిమిషాలు పావు గంట వేస్తాం. ఈ ఎక్కువ లోడు, ఈ తక్కువ లోడు మీటర్ ఎలా క్యాలిక్యులేట్ చేయగలుగుతుంది అంటే, ఒక సమయంలో తక్కువ లోడ్ పడుతుంది, ఒక సమయంలో ఎక్కువ లోడ్ పడుతుంది, ఆ సమయాన్ని అది ఎలా క్యాలిక్యులేట్ చేస్తుంది, అసలు అది ఎలా పరిగణలోకి వస్తుంది, అది ఏ విధంగా పనిచేస్తుంది అన్నది అడుగుతూ ఉంటారు. దాని గురించే మీకు ఇప్పుడు ఒక ఉదాహరణ రూపంలో మీకు అర్థమవడానికి చెప్పబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Omkar, మీరు చూస్తున్నారు electrical with Omkar. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ మీటర్లు మన ఇంటికి బిగించి ఉంటారు కదా, ఇప్పుడు డిస్ప్లేతో వెలిగిన మీటర్లు కానీ, లేదా డిస్క్ రన్ అయిన మీటర్లు కానీ, లేదా ఇప్పుడు వస్తున్నటువంటి స్మార్ట్ మీటర్లు కానీ, ఏ మీటర్లు అయినా సరే ఇవి what hours metre అంటారు. ఒక కిలో వాట్ గనక దీని మీద మనం లోడ్ వేయగలిగితే అది కంటిన్యూస్గా ఒక వన్ అవర్ రన్ అవుతే ఒక యూనిట్ వస్తుంది. అంటే ఒక థౌజండ్ what load కనుక మనం వేస్తే, దాని మీద వేస్తే వన్ అవర్ కంటిన్యూగా రన్ అవుతే గంటకు ఒక యూనిట్ వస్తుంది. అది దాని మెజర్మెంట్ అనమాట. ఆ పారామీటర్స్ అలాగా సెట్ చేసి ఉంటాయన్నమాట. ఏ మీటర్ కానీ స్మార్ట్ మీటర్ అయినా అంతే. అలా మనం ఆ వన్ అవర్లో పదిహేను వందల వాట్ వేయచ్చు, రెండు వేల వాట్ వేయచ్చు, లేదా ఐదు వందల వాట్ వేయచ్చు, లేదా టూ హండ్రెడ్ what వేయచ్చు. దాన్ని ఎలా బేస్ చేసుకొని ఇది కౌంట్ చేస్తుంది అనేది మీకు ఉదాహరణతో ఇప్పుడు చెప్తాను. పాతకాలం మీటర్లు ఏంటంటే చక్రం ఉంటుంది ఇలా, ఆ చక్రం మీద చిన్న బ్లాక్ మార్క్ కూడా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేశారు లేదో, అంటే పాత మీటర్లు చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఆ చక్రం ఏంటంటే ఒక రౌండ్ పూర్తి అనేది ఉంటుంది. ఈ రౌండ్స్ ఎన్ని రౌండ్లు తిరిగితే ఒక యూనిట్ వస్తుంది అన్నది ఆ మీటర్ మీద మెన్షన్ చేసి ఉంటుంది అనమాట. అప్పుడు ఏంటంటే పదమూడు వందలు, పదిహేను వందలు, మూడు వేలు ఇలా రౌండ్స్ అనమాట. అది ఎన్ని రౌండ్లకు ఒక యూనిట్ అన్నది అది బిల్డ్ చేసేటప్పుడు అంటే ఆ మెకానిజం అలా తయారై ఉంటుందన్నమాట. పదిహేను వందలు అనుకోండి, ఒక యూనిట్ రావడానికి అది పదిహేను వందల రౌండ్లు తిరిగితేనే ఒక యూనిట్ వస్తుంది. ఆ రౌండ్లు దేని మీద బేస్ చేసి ఉంటాయంటే మనం వేసే లోడ్ మీద అనమాట. మనం ఎంత లోడ్ వేస్తే ఆ రౌండ్స్ అంత స్పీడ్గా తిరుగుతాయి, మనం ఎంత తక్కువ వాటు వేస్తే అది అంత స్లోగా తిరుగుతూ ఉంటుంది అనమాట. అది స్లోగా తిరిగినా ఫాస్ట్గా తిరిగినా అది అన్ని రౌండ్లే తిరగాలి, తిరిగితే ఒక యూనిట్ వస్తుంది. అది ఎంత సమయంలోను కానీ. అయితే ఇప్పుడున్నటువంటి ప్రెజెంట్ మీటర్లు ఏంటంటే అక్కడ మీకు ఒక రెడ్ ఇండికేటర్ అనేది ఉంటుంది, అక్కడ కాల్ అని మెన్షన్ చేసి ఉంటుంది, కొన్ని దాంట్లో ఐఎంపి అని మెన్షన్ చేసి ఉంటుంది. ఆ ఇండికేటర్ ఏంటంటే బ్లింక్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ బ్లింకింగ్ అనేది చాలా వరకు మీటర్లో మూడు వేల రెండు వందలు అని మెన్షన్ చేసి ఉంటుంది. అక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మూడు వేల రెండు వందలు ఐఎంపి అక్కడ స్లాష్ ఇచ్చి అక్కడ కేడబ్ల్యూహెచ్ అనేది రాసి ఉంటుందన్నమాట. నా మూడు వేల రెండు వందలు ఉన్నటువంటి వాల్యుయేషన్ ఎక్కువైనా తక్కువైనా ఉండొచ్చు. అంటే ఒక యూనిట్ రావడానికి మూడు వేల రెండు వందల సార్లు ఈ మీటర్ బ్లింకింగ్ అయితే, ఒకవేళ రెండు వేలు ఉందనుకోండి, అది రెండు వేల సార్లు బ్లింక్ అవుతుంది అనమాట. రెండు వేల సార్లకి ఒక యూనిట్ వస్తుంది, ఇది మూడు వేల రెండు వందలకి ఒక యూనిట్ వస్తుంది. అయితే ఇక్కడ టైం మాత్రం థౌజండ్ what వేస్తే వన్ అవర్కే ఒక యూనిట్ రావాలి. అది ఎన్నిసార్లు బ్లింక్ అవని, ఇది దాని యొక్క లెక్క. ఇప్పుడు అది ఎలా తిరుగుతుందో మీకు ఉదాహరణకు చెప్తాను. ఒక వ్యక్తి ఒక పది కిలోమీటర్లు వెళ్ళాలి అనుకుందాం. ఒక మనిషి ఒక పది కిలోమీటర్లు నడిచి వెళ్ళడానికి ఒక గంట పడుతుంది అని అనుకోండి. ఆ పది కిలోమీటర్లు రీచ్ అవ్వడానికి ఈ వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఈలోగా నడుచుకుంటూ వెళ్తుండగా అక్కడ ఒక సైకిల్ తొక్కుంటూ ఒక వ్యక్తి వచ్చాడు. ఈయన ఆయనకి లిఫ్ట్ అడిగి ఆ సైకిల్ ఎక్కాడు. సైకిల్ ఎక్కిన తర్వాత సైకిల్ కొద్దిగా నడిచిన దానికన్నా కొద్దిగా ఫాస్ట్గా వెళ్తుంది కదా, కొద్దిగా ఫాస్ట్ కొంత దూరం ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఆయన దించి వెళ్ళిపోయాడు. తరువాత ఈలోగా టూ వీలర్ ఒకటి వచ్చింది, స్కూటర్ లేకపోతే బైక్ ఏదో అనుకోండి, అది ఎక్కాడు. అది ఎక్కిన తర్వాత అది కాస్త సైకిల్ కన్నా స్పీడ్గా వెళ్తుంది. మరి కాస్త ముందు వెళ్ళాడు. వాడు ఒక యాభై కిలోమీటర్ అరవై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తూ ఉంటాడు. మరి కాస్త దూరం వెళ్ళిపోయాడు. అక్కడికి తరువాత వాడు దించి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఒక కారులో ఒక వ్యక్తి కలిశాడు అనుకుందాం. కారులో వీడు ఎక్కాడు. వీడు ఎక్కిన తర్వాత ఈ కారులో ప్రయాణం చేసేటప్పుడు అది యాభై అరవై కిలోమీటర్లు ఉండదు కదా, ఆ ఎనభైలో వెళ్తాడు వాడు. ఈ ఎనభైలో వెళ్ళేటప్పుడు ఏంటంటే మరి కాస్త స్పీడ్కి వెళ్ళి అక్కడికి పది కిలోమీటర్ల దగ్గరికి కాస్త వేగము వెళ్ళిపోయాడు. అంటే ఈ వన్ అవర్లో ఈ వన్ అవర్లో పది కిలోమీటర్లు వెళ్ళవలసిన వ్యక్తి అక్కడ ఈ వెళ్తున్న వేగం బట్టి కాస్త తొందరగా వెళ్ళిపోయాడు. ఇక్కడ నేను చెప్పింది బాగా అర్థం చేసుకోండి. ఈ నడిచిన సమయం ఏదైతే ఉందో ఒక కిలోమీటర్ డ్యూరేషన్కి ఇన్ని నిమిషాల్లో వెళ్తాడు అనుకోండి. అదే సైకిల్ మీదకి వెళ్ళిన తర్వాత ఆ టైమింగ్ అనేది తగ్గిపోతుంది. అలాగే బైక్ మీద వెళ్తే ఇంకాస్త టైమింగ్ తగ్గిపోద్ది. అదే కారులోకి వెళ్ళేటప్పటికి ఇంకాస్త టైము తగ్గిపోద్ది. ఇలా అక్కడికి రీచ్ అవ్వాల్సిన ఈ సమయం ఏదైతే ఉందో ఇతను వెళ్ళే స్పీడ్ని బట్టి అక్కడికి వెళ్ళగలిగాడు. ఓకేనా, పాయింట్ అర్థం చేసుకోండి. ఇక్కడ సైకిల్ అనుకోండి, ఇక్కడ నడిచి వెళ్ళేటప్పుడు ఒక నైన్ what bulb వేసుకున్నాడు అనుకోండి. నైన్ what bulb on చేశాడు రూమ్లో. తరువాత ఒక ఫ్యాన్ ఆన్ చేశాడు. ఓకే, అంటే నైన్ what bulb కన్నా ఫ్యాన్ వేసాడు అంటే ఒక సిక్స్టీ what eighty what అక్కడ లోడ్ పడింది. తర్వాత బైక్ ఎక్కాడు. ఎక్కిన తర్వాత ఒక హండ్రెడ్ వాట్కి సంబంధించింది ఏదో ఒకటి వేశాడు. ఒక హండ్రెడ్ what bulb వేసుకున్నాం. ఎప్పుడైతే కార్ ఎక్కాడో ఒక గేజరో ఏసీ వేసాడని అనుకుందాం. సో ఈ విధంగా ఏంటంటే ఈ మూడు వేల రెండు వందల సార్లు బ్లింకింగ్స్ అయితే ఏమున్నాయో నైన్ what వేసేటప్పుడు స్లోగా బ్లింక్ అవుతుంది. ఆ నైన్ what ఎంత సమయం ఉంది అంత సమయంలో ఇది ఎన్ని సెకండ్లు కొట్టాలో అది కొడుతూ ఉంటుంది. ఎప్పుడైతే కాస్త వాట్ పెంచగానే ఇంకా స్పీడ్గా పెరుగుతుంది. అంటే ఆ ఆ సమయంలోనే ఇంకాస్త స్పీడ్గా బ్లింకింగ్ అవుతుంది. మరికొద్ది వాట్ పెరిగేటప్పుడు ఏంటంటే మరి కాస్త స్పీడ్ అవుతుంది అనమాట. ఇలా మనం వాట్ పెరుగుతున్న కొలది ఆ సమయంలో ఎన్ని బ్లింకింగ్స్ అవుతున్నాయి, ఆ నిమిషం వేస్తామో, ఆ పది నిమిషాలు వేస్తామో, ఐదు నిమిషాలు వేస్తామో, లేకపోతే అరగంట వేస్తామో, అరగంటలో ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుంది లేదా పది నిమిషాల్లో ఎంత స్పీడ్గా బ్లింక్ అయిపోతుంది, ఇలా క్యాల్కులేట్ చేసుకుని మీటర్ కౌంట్ చేస్తూ ఉంటుంది. ఇదంతా మనకు కనిపించదు. మనం ఏం చేస్తామంటే ఆన్ చేస్తాం, ఆఫ్ చేయము. చాలా ఇళ్లలో బాత్రూమ్ లైట్స్ అలానే వెలుగుతూనే ఉంటాయి, ఎవ్వరు ఆఫ్ చేయరు. మోటార్ ఆన్ చేస్తే ట్యాంక్ ఫిల్ అవుతూ వాటర్ వృధా అవుతూనే ఉంటుంది, వదిలేస్తుంటారు, ప్రతిరోజు వదిలేస్తుంటారు. రోజుకు బకెట్ నీళ్ళు వేస్ట్ చేస్తే ఒక సంవత్సరానికి ఎన్ని బకెట్ నీళ్ళు వేస్ట్ చేస్తారో ఒకసారి క్యాల్కులేట్ చేసుకోండి. ఆ బకెట్ నీళ్లకు మీటర్లో ఎన్ని బ్లింకింగ్స్ అవుతూ ఉంటాయి అంటే ఎంత కరెంట్ కన్జ్యూమ్ అవుతూ ఉంటుంది, అది ఎంత వేస్ట్ అవుతుంది, ఇవన్నీ లెక్క వేసుకుంటే ఎలా అంటే, ఇవన్నీ లెక్క వేయకపోతే బిల్లు గురించి మాట్లాడకూడదు, బిల్లు కట్టేయడమే. ఇక్కడ ఏంటంటే బరువు ప్లస్ భారము ఈ రెండు కూడా మీటర్ అనేది కౌంట్ చేస్తుంది. అంటే ఎంత బరువు వేస్తున్నామో ఆ బరువుని ఎంతసేపు ఉంచుతున్నాము దాన్ని క్యాల్కులేట్ చేసుకుని మీటర్ తిరుగుతూ ఉంది. మరి ఇది మీకు పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. మీ ఇంట్లో స్మార్ట్ మీటర్ ఉందా, లేకపోతే నార్మల్ మీటర్ ఉందా, లేకపోతే పాత మీటర్ ఉందా అన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో చాలామందికి అవసరం కదా, ఈ వీడియోని షేర్ చేయండి. మరి వీడియోకి లైక్స్ కూడా చాలా అవసరం అండి, చాలామందికి ఇది వెళ్తుంది కాబట్టి గట్టిగా లైక్ చేయండి. మరి ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.